ఓం నమః శివాయ. ఓం నమో విద్వత్ప్రియాయ నమః. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం మే నెల 26వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, వసంత ఋతువు, శ్రీ వైశాఖ బహుళ చతుర్దశి, ఇందువాసరే సోమవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం ఉదయం 9 గంటల 36 నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత ఈనాటి సంఖ్య 0062, అనగా 62వ రోజు భక్తుని నోట భగవద్గీత అష్టమాధ్యాయం అక్షర పరబ్రహ్మ యోగం. ఈ అష్టమాధ్యాయంలో ఈరోజు 11వ శ్లోకం నుంచి 15వ శ్లోకం వరకు పారాయణం చేసుకుని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. 11వ శ్లోకం. యదక్షరం వేద వేదో వదంతి విశంతి యజ్జతయో వీతరాగా యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్ష్యే. ఈ 11వ శ్లోకానికి తాత్పర్యం, వేదవేత్తలు దేనిని నాశనం లేని దానిగా చెబుతున్నారో, నిష్కాములైన యతులు సైతం దేనిని కాంక్షిస్తున్నారో, దేని మీది కాంక్షతో బ్రహ్మచర్యాది వ్రతాలను ఆచరిస్తున్నారో ఆ దివ్య పదాన్ని గురించి టూకీగా చెబుతాను వినుము. ఇప్పుడు 12వ శ్లోకం. సర్వద్వారాణి సంయమ్య మనోహృది నిరుజ్య చ మూర్ధ్యా యోగధారయాత్మనా ప్రాణమాస్థితో యోగధారణా. ఇప్పుడు 12వ శ్లోకం మరియు 13వ శ్లోకానికి తాత్పర్యములు కూడా ఒకే చోట ఉన్నాయి. యోమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్మానుస్మరన్ యః ప్రయాతి త్యజంతేహం స యాతి పరమాం గతిం. ఈ 12, 13 శ్లోకముల యొక్క తాత్పర్యములు: నవద్వారాలను బంధించి, ఇంద్రియాలను నిగ్రహించి, చిత్తవృత్తులు నిరోధించి, ప్రాణాన్ని సహస్రార చక్రంలో నిలిపి, ఇక బ్రహ్మపరమైన ఏకాక్షరం ఓంను ధ్యానిస్తూ, నన్నే స్మరిస్తూ, ఏకాగ్ర మనస్కుడై దేహాన్ని త్యజించేవాడు మహోత్కృష్టమైన సంప్రదాయాన్ని, పరమ పదాన్ని పొందుతాడు. ఇప్పుడు 14వ శ్లోకం. అనన్యచేతా సతతం యో మాం స్మరతి నిరతే నిత్యశా తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః. అర్జున, ఇతరమైన ఆలోచనలు లేకుండా నిత్యం నన్నే స్మరించే వాళ్ళకి నేను సులభ సాధ్యుడనవుతాను. ఇక ఈనాటి చివరి శ్లోకం 15వ శ్లోకం. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మాన సంసిద్ధిం పరమాంగతా. ఈ 15వ శ్లోకానికి తాత్పర్యం: నన్నే నమ్ముకున్నవాడు దుఃఖభూయిష్టము అశాశ్వతము అయిన ప్రపంచంలో తిరిగి జన్మించడు, నా పరమపదాన్నే పొందుతాడు. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. మరలా రేపటి భగవద్గీత పారాయణంలో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం.